శీతాతప పరిక్లిష్టో నిరాహార పిపాసిత. ఒక అద్భుతమైన అంశం. పోయినప్పుడు ఏ దురవస్థ ఉంటుందో ప్రేతత్వ స్థితిలో అవస్థ కొనసాగుతూ ఉంటుంది మొత్తం. అది చాలా బాధాకరమైన అంశం. కొంతమంది ఆ విముక్తి లేక అలా పడుంటారండి. ఈ స్థితిలో అతడు దుఃఖితుడై బాధపడుతూ కనబడుతున్నాడు. ఇతనికి వెంటనే చూస్తున్నాడు, ఇది ఏడుస్తున్నాడు, ఏదో చెప్పబోతున్నాడు, ఇది ఎవరై ఉంటారా అనుకుని అడిగాడు, నాయన నువ్వెవరివి, ఈ రాత్రి వేళ ఇంత భయంకర రూపంతో కనబడుతున్నావు? కిం వా ప్రేత పిశాచో వా రాక్షసోసీతి శంశనః, నువ్వెవరివో నాకు సందేహం కలుగుతుంది, చెప్పవయ్యా అని అడిగితే చెప్తున్నాడు, నిన్ను తమ్ముణ్ణయ్యా అన్నాడు వాడు. అంటే దుందుమారుడే ఆ ప్రేతము. వెంటనే గోకర్ణుడు చూసి ఇతడు ఏదో చెప్పదలుచుకున్నాడు కనుక తన మంత్రజలం జల్లితే అతను మాట్లాడగలిగేటండి. ఇది తెలుసుకోవాలి కదా. మంత్రజలం జల్లాడు, తతోంజలు జలం కృత్వా, జలం జల్లితే అప్పుడు అన్నాడు, నేను నీ తమ్ముణ్ణి, ఎన్నో పాపాలు చేశాను, దానివల్ల ఈ స్థితి వస్తుంది. ఆ శరీరం ఉన్నంతకాలం పాపం లేదు, పాప ఫలం లేదు, ఇష్టం వచ్చినట్టు ఉండాలనుకున్నాను. ఇప్పుడు ఈ శరీరం వచ్చిన తర్వాత పాప ఫలం ఎంత దారుణమా అని తెలిసింది. కానీ ఆ పాప ఫలం నుంచి బయటపడే అవకాశం మాత్రం తెలియట్లేదు, మార్గం మాత్రం తెలియట్లేదు అని బాధపడుతున్నాను. కనుక భ్రాతః మా మాసు మోచయా, ఇది తెలుసుకోండి. అలాగే మనతో సంబంధీకులు ఎవరైనా సరే మహాపాపాత్ములైనప్పుడు, సరియైన కర్మలు లేనప్పుడు వాళ్ళు ఇలాగే మన నుంచి ఆశిస్తూ ఉంటారు. అందుకే వాళ్ళకి మనం విధిగా ఇచ్చినటువంటి అగ్నిహోత్రంలో వేసిన తర్పణలతో ఇచ్చిన అందం, అలాంటి వాళ్ళకి సూత్ర నిష్పీడనోదకం అనేది ప్రత్యేకంగా చెప్పారు. కొన్ని కొన్ని భయంకరంగా మరణించిన వాళ్ళ విషయంలో. వీడు ఇంకా ఘోరం, ప్రేతత్వమే, ఇంకా రౌరవాద నరకాల్లో కాదు కదా, ప్రేతత్వం నుంచే ఇంకా విముక్తి పొందలేదు కదా, అటువంటి స్థితిలో ఉన్నాడు. వెంటనే ఏం చేయాలని ఆలోచించాడు. ప్రేతత్వ ముక్తికి ఏం చేయాలో అన్ని చేశాడు ఈయన. ఎందుకంటే తన తమ్ముడు బతుకంతా ఆయనకు తెలుసు, కర్మ సరిగ్గా జరిగే అవకాశం లేదు, దుర్మరణం కనుక పాప అన్ని చోట్ల ఆయన చేశాడు. అంత చేసినా ఆయనకి విమోచనం జరగలేదు. ఇప్పుడు ఇది బాధ. దానితో నేను కొంచెం ఆలోచించి తర్వాత నీకు చెప్తాను నాయనా వెళ్ళన్నాడు. వెళ్ళి మళ్ళీ శాస్త్రాలన్నీ తిరగవేశాడండి. ఎక్కడ ఏవేవి శాస్త్రం చెప్పిందో ఇంత దుర్మరణం పొందిన వారికి ప్రేతత్వ విముక్తికి ఏం చేయాలో ఆ విధులన్నీ అప్పటికే చేసేసాడు ఆయన. శాస్త్రములన్నీ చదివితే తెలిసింది, ఇవన్నీ చేసేసానే, మరేం చేయాలి? తనకు తెలిసినది అయిపోయాక ఇంకా తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారుగా, తనకు తెలియకపోయినా. అందుకు పెద్దల దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఇది పరిస్థితి, నా తమ్ముడి పరిస్థితి ఇలా ఉన్నది, నేనేం చెయ్యాలి అని అడిగితే ఆ పెద్దలు ఇది చేసావా అది చేసావా అని అడిగారు. అవన్నీ చేశాం, మాకు అంతే తెలుసు, మరేం చెయ్యాలి ఆలోచిస్తున్నాడండి. ఇది చూడండి ఎన్ని అద్భుతమైన విషయములు. వీడు బాగుపడ్డానికి ఏం చెయ్యాలన్న విషయములు అన్నీ చేసేసారు వీళ్ళు, మరి మార్గం కనబడలేదు. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తే పొద్దున్న ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. మేము రోజు సూర్య భగవానుడికి నమస్కరిస్తాం, ఎందుకంటే మా బుద్ధుల్ని ప్రేరేపించమని. ఇక్కడ చెప్తున్నాడు రహస్యం. కానీ ఏ సమస్యకి పరిష్కారం తోచనప్పుడు సూర్య భగవాను చూసి నమస్కరిస్తే ఆయన పరిష్కారం తోపింపజేస్తాడు. అది లేకపోతే అన్ని పుస్తకాలు చదివి ఎక్కడ తెలుసుకున్నాడు బతుక్కి.
బుద్ధికి తోచేదే జ్ఞానం కానీ పుస్తకాల్లో ఉండే జ్ఞానమా? బుద్ధికి ఏం తోచాలి? నువ్వేది బాగుపడాలో అది తోచాలి. అశ్రుత గ్రంథబోధ అని ఒక విజ్ఞానం ఉన్నది, అది భగవంతుడి అనుగ్రహం. ఆ భగవంతుడు ప్రత్యక్షంగా సూర్య భగవానుడు ఉన్నాడు, అదే గాయత్రి స్వరూపం, అది రహస్యం. ఇక్కడ మహమిచ్చి ఆరాధన చేసి అడిగాడు అంటే మనం కూడా అడిగేద్దామన్నమాట. ఇలా నిత్యం ఆరాధన చేస్తే అడగచ్చు. ఎవడు అనుష్ఠానపరుడో వాడికి అడిగే అర్హత ఉంటుంది. ధర్మం లేని వాడికి దైవాన్ని అర్థించే అర్హత కూడా ఉండదు. ఇది తెలుసుకోండి. ఇక్కడ ధర్మం ఉన్న వాడికి అర్థించే అర్హత ఉంటుంది. అది అడిగాడు ఆయన. నిత్యం అర్ఘ్యం చేస్తూ, మంత్రములతో ఆరాధన చేస్తూ, నియమనిష్టలతో అనుష్ఠానపరుడై ఉన్నటువంటి మహానుభావుడే, అధ్యయన సంపన్నుడే. అందుకు ఆయన అడిగాడు. అడిగితే అలాగడిగిన వాడికి సమాధానం చెప్పవలసిన బాధ్యత దేవతలకు ఉందండి. ఇది తెలుసుకోండి. వాళ్ళు వస్తారు తప్పకుండా. వెంటనే సూర్య భగవానుడు ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఆయన నమస్కరించిన తీరు చూడండి. తుభ్యం నమో జగత్ సాక్షిన్ బ్రూహి మే ముక్తి హేతుకం. అతడు ఎలా తరిస్తాడో ముక్తి హేతువు చెప్పవయ్యా అనంటే వెంటనే సూర్యుడు అతనికి వినబడేటట్టు ఉప ఒక అద్భుతమైన ఉపాయం చెప్తున్నాడు. సూర్య భగవాను నుంచి వాక్ వస్తుంది గోకర్ణునికి. ఆ వాక్యం ఏంటంటే శ్రీమద్భాగవతాన్ ముక్తి సప్తాహం వాచనం కురు. భాగవతం చేత ముక్తి, సప్తాహ వాచనం చేయించు అని చెప్పని వెంటనే ఇది చాలా సరళమైనదే అన్నాడు. చేయించవయ్యా అన్నాడు. సరళమైన ఉపాయం, సులభమైన ఉపాయంతో అతి కష్టం నుంచి బయటపడిపోవచ్చు, ఇది చెయ్యవయ్యా అంటే ఆనందపరవశుడై వెంటనే పద్ధతి తెలుసుకుని సప్తాహ దీక్షతో గోకర్ణుడు తానే స్వయంగా పూనుకొని వెంటనే ఏర్పాటు చేశాడు. ముందు పందిళ్ళు ఏర్పాటు చేశాడు, వచ్చిన వారందరికీ సౌకర్యాల కోసం ఆసనములు ఏర్పాటు చేశాడు, వచ్చిన వారికి భోజనాది సదుపాయములు లోటు లేకుండా చేశాడు. ఇవన్నీ ఏర్పాటు చేసి అందరినీ పిలిపించి భాగవతం చెప్పడం మొదలుపెట్టాడు. ఎవరిని తరింపజేయడానికి? దుందుమారుణ్ణి, ప్రేతని. అయితే వాడికి చెప్పదు కదండి, కాదు, వాడు తరింపజేయడానికి అందరికీ చెప్పాలి, ఆ పుణ్యం వాడిని కాపాడాలి. అది కూడా ఉన్నది ఇక్కడ, ఇన్ని రహస్యం ఉన్నది. అయితే ఇప్పుడు వాడు విని తరించాలి. ఏం ప్రేతలు మాత్రం వినమనుకున్నారా? అవన్నీ చూస్తూ ఉంటాయి, కానీ అవి అనుభవంలోకి తెచ్చుకుని తరించే అవకాశం వాటికి లేదు. అది ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన అంశం. ఆ ప్రేతకి ఇప్పుడు ఒక ఉపాధి కల్పనం కలగాలి, ఒక ఆధారం చూపించాలి. మంత్రము శాస్త్రము తెలిసినవాడు గనక అక్కడ ఒక వెదురు ఉంటే ఆ వెదురులోకి ఆ ప్రేత ప్రవేశించింది. మహానుభావుడు దాన్ని అక్కడ ఉండేటట్లు చేశాడు. అక్కడ ప్రవేశించింది అది. అక్కడ కూర్చుని వింటోంది ఏడు రోజులు శ్రద్ధగా. సప్రేతోపి తదాయాత స్థానం పశ్యన్నితస్తతః సప్తగ్రంథియుతం తత్ర పశ్యత్ కీచకముచ్రితం. ఒక పెద్ద వెదురు ఉంటే దాని ఏడు కడుపులు ఉన్నాయి. ఆ ఏడు కడుపుల వెదురులో అది ఆవేశించి ఉన్నది. ఎందుకంటే ప్రేతలు వాటికంటూ శరీరము లేదు గనక దేని ఎందో ఆవేశించో పెట్టుకుని కూర్చోవాలి తప్పదు ఇక్కడ.
అక్కడున్న మనుషుల మీద ఆవేశించడానికి లేదు, వాళ్ళందరూ భాగవత్ దీక్షలో ఉన్నారు కానీ వాళ్ళ మీదకి వెళ్ళడానికి లేదు అని అక్కడికి వెళ్ళి కూర్చుంది. అక్కడ దాని మీద కూర్చుంది. అక్కడ కూర్చుంది, ఈయనకి తెలిసిపోయింది. ఆ సూక్ష్మ దర్శన శక్తి ఉంది కదా తపశ్శక్తి చేత. అప్పుడు ఆయన రోజు భాగవతం చెప్పడం జరుగుతుంది. పగటి నుంచి సాయంత్రం వరకు కథాశ్రవణం, కథ విధానం. ఆ చివరికి వచ్చేటప్పటికల్లా సాయంత్రం టప్పనుకు చప్పుడు వినబ